Q nine news స్వాగతం. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని కొండా లక్ష్మణ్ బాపూజీ చేనేత కాలనీలో వందేమాతరం యూత్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన శ్రీ సింహవాహిని దుర్గామాత మండపం వద్ద ప్రముఖ సీనియర్ న్యాయవాది, పిసిసి మాజీ కార్యదర్శి ఖాందే శ్రీనివాస్ ప్రత్యేక పూజలు చేశారు. నక్షత్ర దీప దర్శనం, మంగళ హారతితో దుర్గామాతకు హారతి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఖాందే శ్రీనివాస్, సంగీత ఖాందే సత్యం, లతా దంపతులకు వందేమాతరం సభ్యులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఇట్టి కార్యక్రమంలో న్యాయవాది, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత ఖాందేష్, కాంగ్రెస్ నాయకులు ఖాందేశ్ సత్యం, గోక శరత్, వందేమాతరం యూత్ అధ్యక్షులు అక్షయ్, గిరీష్, విష్ణు, దీపక్, చైతన్య, సాయి, సామంత్, సంతోష్, కాలనీ పెద్దలు అంబల్ల ధర్మవీర్, అంగూర్ శ్రీనివాస్, సత్యనారాయణ, సందీప్, రఘు, దామోదర్ మరియు మహిళలు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.